కళా ప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు పద్దెనిమిదవ భాగం పదకొండు ఎనిమిది ఇరవై నాలుగు. మాస్టర్ కళ్యాణ్ ఆయన ఎక్కడ పుట్టాడో తెలియదు, కానీ ఆయన ఆంధ్ర దేశమంతా పల్లెల్లో పట్టణాల్లో నాటక ప్రదర్శనలు విపరీతంగా నటించి కళ్యాణి రాగంలో ఆయన స్పెషలిస్ట్. దీని గురించి రాశామని దీనిలో బ్లాక్లో. ఆయన నాటకంలో పాత్రలు ధరిస్తున్నారంటే తండోపతండాలుగా జనం విరగబడేవారు. నాటకంలో పా కాస్తో కూస్తో నాటక రంగ పరిచయం ఉండి పాడగల ప్రతి నటుడు ఆ ప్రదర్శనానికి తప్పక వచ్చి ఆ విధంగా హాజరైన వాళ్లలో నేను కూడా ఒకనే అంటున్నారు మిక్కిలినేని. ఆయన గొంతెత్తి రాగ గొంతెత్తి రాగం ఆలపిస్తే ఆ రాగం ఆ గానం ఎప్పుడు ఆగిపోతుందో ఎవరికి తెలిసేది. అది అమరగా ఏ ఒడిదుడుకులు అలుపు సొలుపులు లేకుండా గల్ల గల్ల గార పారే గంగా స్రవంతిల జరజరా సాగి పాత్ర ఔచిత్యం తగ్గకుండా ప్రేక్షకులను ఉర్రూతలూగిస్తూ తన అభిమానులను సంతృప్తిపరుస్తూ కళ్యాణి రాగాన్ని ఆలపించటంలో మహోన్నత స్థితి అందుకున్న గంధర్వ గాయకుడు. అసలు పేరు ఊరు పేరు తెలియకపోయినా మాస్టర్ కళ్యాణి అని మాత్రం అందరూ ఆబాల గోపాలం ఆయన పెంచుకోరు. ఇంత బతుకు బతికి ఇంటి వెనక చావినట్టుగా ప్రజా హృదయాలు చూరగొన్న ఆ అమరగాయకు తూర్పుగోదావరి జిల్లా కాట్రావులపల్లి గ్రామ ధర్మ సత్రంలో కడు దీనాతి దీన అవస్థ, పూట గడవని దిక్కుమాలిన స్థితి, అనారోగ్య, భార్యా బిడ్డలు కొనారుతున్న కొనారిల్లుతున్న మాస్టర్ కళ్యాణి చరమ జీవితం ఆంధ్రదేశంలో ఏ కళాకారుడికి కళాభిమానికి తెలియని పరిస్థితుల్లో పయనిస్తూ ఉంటారు. మాస్టర్ కళ్యాణి అసలు పేరు నముడూరు వెంకట్రావు. జన్మించింది తూర్పుగోదావరి జిల్లా అమలాపురం. తండ్రి పేరయ్య దీక్షితులు, తల్లి సుబ్బమ్మ. పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించిన మాస్టర్ స్థానిక ఉన్నత పాఠశాలలో చదువుకుంటూ చిన్న వయసులోనే నాటకంలో ప్రవేశి పదమూడేళ్ల వయసులోనే శ్రీకృష్ణ హ్యాపీ క్లబ్ సంస్థాపకులైన కురుమద్దాలి రామచంద్రరావు గారి ప్రోత్సాహంతో మొదటగా రామదాసు నాటకంలో రఘురాముడు పాత్ర ధరించి ప్రేక్షకుల మెప్పు. తర్వాత సమాజంలోని అనేక నాటకాలు వివిధ పాత్రలను కట్టుదిట్టంగా వేశారు. ఆనాడు భారతదేశంలో శాస్త్రీయ సంగీతంలో గొప్ప గాయకులుగా ప్రఖ్యాతి పొందిన ఓంకార్నాథ్ ఠాగూర్, అబ్దుల్ కరీం ఖాన్, బాలగంధర్వ నారాయణ వ్యాస మొదలైన హిందూస్థానీ గాయకులు కళ్యాణిని బాగా ఆకర్షించారు. పాటలలో సాటి లేని మేటి నటులందరినీ ఆశ్చర్యచకితులు చేసి అది చిన్న వయసులో చాలా పాత్ర. ఈ విధంగా మాస్టర్ కళ్యాణి అన్ని రాగాలు ఆలపించడంతో కళ్యాణి రాగం పాడటంలో ప్రసిద్ధుడు. ఆంధ్రదేశంలో సుప్రసిద్ధ నటులుగా పేరు పొందిన బందా, కపిలవాయి, రెండు చింత, గగ్గయ్య మొదలైన వాళ్ళతో కలిసి ఎన్నో పాత్రలు ధరించారు. రామదాసు నాటకంలో బందా తానీషా, కళ్యాణి కబీర్గా, తులాభారంలో రామశాస్త్రి శాస్త్రి నారదుడు, కళ్యాణి కృష్ణ, కృష్ణలీలలో గగ్గయ్య కంసుడు, ఈయన కృష్ణుడు, స్థానం సత్యభామ, కళ్యాణి నారదుడు అలా నటించి ప్రేక్షకులను ఆనంద పారవస్తుంది. నాటక రంగంలో ఆంధ్ర గంధర్వగా పేరు పొందిన జొన్నవిత్తుల శేషగిరిరావు గారి చేత ఆంధ్ర బాల గంధర్వ అని బిరుదు పొందారు. నాటక రంగంలో ధృవతారగా వెలుగొందే రోజుల్లో తెలుగు టాకీ యుగయం ప్రారంభమై పంతొమ్మిది ముప్పై నాలుగులో వేల్ పిక్చర్స్ వారి సీతా కళ్యాణం టాకీలో రాముడి పాత్రకు ఆహ్వానించబడ్డారు. ముప్పై ఏళ్ళలో భారతలక్ష్మి పిక్చర్స్ వారు తీసిన రుక్మిణీ కళ్యాణంలో రఘురామయ్య కృష్ణుడు, కళ్యాణి నారదుడు. తిరిగి నాటకంలో ప్రవేశించి అనేక నాటకాల్లో కృష్ణ, నారద పాత్రలు ధరించి ఆంధ్ర నాటక చరిత్రలో అత్యంత ప్రాముఖ్యాన్ని పొంది పంతొమ్మిది నలభైలో ఏలూరులో మోతే నారాయణరావు జమీందారు గారు వీరి కళా నైపుణ్యాన్ని తిలకించి వారి నాటి కళలో ఆనాటి కళాకారుల్లో ఘనులుగా ఎన్నిక చేసి బ్రహ్మాండంగా సన్మానించి ఏనుగుపై ఊరే ఇలా కళాయాత్రలో జీవితయాత్ర నడుపుతూ వచ్చిన కళ్యాణి గారి అరవై ఏళ్ళు మీద పడి విరామం లేని కార్యక్రమాలు సత్తువ అంతా పోయి కంచు గంటలా మోగే కం గొంతు గోకపోయి నాటకాల్లో నుంచి విరమించుకోవాలి. ఈ స్థితిలో కాట్రావులపల్లి వాస్తవ్యులు రాజవంశీయులు వత్సవాయి సుబ్బరాజు గారు వెంకట్రావు వీరిని చేరదీసి యథాశక్తి పోషిస్తూనే ఉంది. కానీ వాళ్ళిద్దరూ కొద్ది కాలంలో స్వర్గస్థులవ్వటం వీరిని ఆదరించే దాతలే లేక. ఇవాళ కళ్యాణి గారు కాట్రావులపల్లి పానుగంటి లక్ష్మీ వెంకాయమ్మ గారి ధర్మసత్రంలో ఒక మూల కుటుంబంలో దుర్భర స్థితిలో కాలాన్ని వెళ్ళబడుతుంది. ఆయన నిరాడంబరుడు, నిగర్వి, ఉదార స్వభావం కలవారు షాగ్. అందువల్లనే ఆర్జిన ధనమంతా దాన ధర్మాలు కళాసేవకులకు ఉపయోగించడం నిరుపేదగా నిలిచేవారు. ఈనాడు సంగీత నాటక అకాడమీ వారు నెలకి నలభై రూపాయల చొప్పున ఆయన స్కాలర్షిప్ సహాయాన్ని ప్రకటించడం అభినందనీయం అంటున్నారు చాగంటి సన్యాసి రాజు. మహానటుడుగా, వక్తగా, నాట్యాచార్యులుగా, దర్శకుడుగా, రచయితగా, న్యాయ నిర్ణేతగా ప్రసిద్ధి చెందిన వాడు చాగంటి సన్యాసిరాజు. రెండు దశాబ్దాలు ఆంధ్ర నాటక రంగంలో పౌరాణిక, చారిత్రక, సాంఘిక నాటకాలు అత్యద్భుతంగా ప్రదర్శించి అసమాన కీర్తి గడించి సన్యాసిరాజు కళాప్రియులై విద్యైన విద్యావంతుడు. గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కం జన్మించిన ఏడాది సంవత్సరంలోనే పద్దెనిమిది తొంభై ఎనిమిదిలో అనకాపల్లిలో సన్యాసిరాజు గారు పుట్టారు. బాల్యంలో విద్యాభ్యాసమంతా విజయనగరం, కళాభ్యాసాన్ని కూడా అక్కడే. తర్వాత ఉన్నత విద్యాభ్యాసమంతా విశాఖ వైద్య కళాశాల. వైద్య కళాశాలలో వైజ్ఞానిక రంగంలో డాక్టర్గా ప్రముఖ సేవ చేశారు. సే ప్రముఖంగా పనిచేశారు. ఇరవై రెండు పంతొమ్మిది ఇరవై రెండులో డాక్టర్ పట్టా తీసుకొని తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటలో ప్రాక్టీస్ మొదలుపెట్టి ఆ రోజుల్లో కాకినాడ నాటక రంగంలో ప్రసిద్ధ నటులుగా, నాటక ప్రయోక్తగా వాసికెక్కిన కిళాంబి కృష్ణమాచార్యులతో కలిసి పరిచయం అవ్వటంతో డాక్టర్ గారికి మరింత కళాపిపాస పెరిగి పంతొమ్మిది ముప్పై ఏళ్ళు వాణి నాట్య మండలి స్థాపించి వాణి నాట్య మండలి ప్రప్రథమంగా ప్రదర్శించిన నాటకం కాళ్ళకూరి నారాయణరావు గారి మధుసేవ.
ఆ నాటకంలో కాసిం సాహెబ్ పాత్ర ధరించి ఆ తర్వాత సుప్రసిద్ధ నాటక రచయిత గుండిమెడ వెంకట సుబ్బారావు గారి ఖిల్జీ రాజ్య పతనం నాటకాన్ని పెద్ద ఎత్తు తయారు చేసి ఆంధ్రదేశం అంతటా పర్యటన చేసి పెద్ద పేరు సంపాదించారు. ఈ నాటకం ఆంధ్ర ప్రజలను ఉర్రూతలూగి గొప్ప సంచలనాన్ని కలిగి ప్రజల్లో జాతీయ భావాలను వెదజల్లుతున్న ఖిల్జీ రాజ్య పతనం నాటకాన్ని పట్టుబట్టి పిఠాపుర వాస్తవ్యులు ప్రసిద్ధ కవి అయిన ఉమర్ ఆలీషా కవి నిషేధింపచేశారట. డాక్టర్ గారు మరింత పట్టుదలతో పనిచేసి కోర్టులో దావా పడి ఆ నాటకం మీద ఉన్న నిషేధాన్ని తొలగింపజేసి తర్వాత నాటకాన్ని పట్టుదలగా అన్ని ప్రాంతాల్లో ప్రదర్శించారు. ఒక పక్క డాక్టర్గా, రెండో పక్క యాక్టర్గా, సమాజ నిర్వాహకులుగా, నాటక ప్రయోక్తగా నిరంతరం కళ కోసం శ్రమించారు. ఖిల్జీ రాజ్యపతనం నాటకంలో ఆంధ్రదేశమంతటా పర్యటన జరిపిన తర్వాత మధురమూర్తి గారి ఆంధ్రశ్రీ నాటకాన్ని తీసుకున్నారు. ఆంధ్రశ్రీ నాటక ఇతివృత్తం పల్నాటి వీర చరిత్ర. ఆంధ్రశ్రీయే బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడి పాత్రను డాక్టర్ గారే ధరించేవారు. మాంచాల పాత్రను ఈనాటి సినీ నటి అంజలీదేవికి ధరించగా పీసపాటి కన్నమదాసు పాత్రను పెద్దాపురం శ్రీమతి సీసపాటి కన్నమ్మ పాత్రను పెద్దాపురం శ్రీమతి రాజు నాయకురాలి పాత్ర ధరి. ఈ నాటకంలో బ్రహ్మనాయుడి పాత్ర విశేష ప్రశంసలు పొంది. సన్యాసురాజు గారి ఆయానుబాహుడు పొరద్రు నడుము పట్టు దట్టి కట్టి పిడికత్తిని నడుము గట్టిగా బిగించి గిరదారు దుత్తుతో రంగస్థలం మీద గంభీరంగా ప్రవేశించటంతో ప్రేక్షకుల కరతాళ ధ్వనులు మారుమోగాయి. ఆంధ్రశ్రీ దర్శించిన పిఠాపురం మహారాజా, జయపూర్ మహారాజా, శివుడు ఎస్టేట్ మహారాజు మొదలైన రసికులు బ్రహ్మనాయుని పాత్రను ధరించిన డాక్టర్ గారిని ఘనంగా సన్మానించి పంతొమ్మిది నలభై రెండులో మద్రాసులో ఆంధ్ర నాటక కళా పరిషత్తు, అందులో ఆంధ్రశ్రీ నాటకం చూశారు. ఆంధ్రశ్రీ ప్రథమ స్థానాన్ని పొందారు. డాక్టర్ గారు ఉత్తమ నటుడిగా ఎన్నికయ్యారు. తర్వాత వాణి నాట్య మండలి స్థాపించారు. కవి సార్వభౌమ శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు నటరాజ బిరుదును వారికి అందించారు. ఆనాటికి సామర్లకోటలో డాక్టర్ గారు స్వయంగా ఒక నాటకశాల నిర్మించారు. వాణి నాట్య మండలి ఆధ్వర్యంలో ప్రదర్శించే నాటకాలను అక్కడే తయారయ్యాయి. వాణి నాట్య మండలి ప్రదర్శించిన నాటకాలకు వచ్చిన ఆదాయంతో ప్రసూతి వైద్యాలయ, పురిట్ల ఆసుపత్రి చేరి తరువాత రాజుగారు మధురమూర్తి గారి మనోరచన రాజనర్తకి నాటకాన్ని తీసుకున్నారు. అందులో రాజగురు పాత్రలో జీవించారు. కొంతకాలానికి అనివార్య పరిస్థితుల వాణి నాట్య మండలి ఆగిపోవడం, నలభై ఆరులో జానకి కళాధార థియేటర్ స్థాపించి ఉత్సాహవంతులైన యువకులందరినీ సమీకరించి నటనకు సంబంధించిన శిక్షణ. డాక్టర్ ద్విజేంద్రలాల్ రాయ్ సార్ గారి చంద్రగుప్తలో చాణక్య పాత్ర అద్భుతం. రాణా ప్రతాప్, ఛత్రపతి శివాజీ, రుద్రమదేవి, అలాగే శివదేవుడు, అశోకుడు, దుష్యంతుడు, దుర్యోధనుడు, కన్న మొదలైన ప్రసిద్ధ పాత్రలు అత్యుత్తమంగా నటించే కీర్తి. డాక్టర్ గారు ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ సభ్యుడు కూడా. నాటక రంగం కోసం అహర్నిశలు కృషి చేసిన కళా తపస్వి రాజుగారు పంతొమ్మిది వందల అరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై రెండున చనిపోయారు. డాక్టర్ ధారా వెంకట సుబ్బయ్య గారు. ఆనాడు భక్త ప్రహ్లాద నాటక ప్రదర్శన చివరి ఘట్టంలో ఉంది. నరసింహమూర్తి విజృంభించాడు. అసలే రోజల్లా ఉపవాసం, దానికి తోడు కరతాళ ధారణ కరాళ ధారణ. ఇక చెప్పేదేముంది, ఉగ్రుడై నరసింహ హిరణ్యకశిపుని చీల్చడానికి మీదకు దూకు. అది గ్రహించిన హిరణ్యకశిపుడు రంగస్థలం నుంచి పరిగెత్తిపోతున్నాడు. నరసింహమూర్తి వెంటబడ్డాడు. ఇక లాభం లేదని హిరణ్యకశిపుడు గజ ఈతగాడు కావడంతో ఒక బావిలో దూకాడు. ఇక లాభం అయిపోయాడు. ఇంకా హుంకరిస్తున్న నరసింహమూర్తి బావి చుట్టూ తిరుగుతున్నాడు. ఇంతలో నలుగురు చేరి స్వామికి హారతి పట్టి శాంతింపజేసి. ఈ సంఘటన పద్దెనిమిది ఎనభై తొంభైలో జరిగింది. ఒంగోలు ధారా వీధిలో గడ్డం వారి బావి. ఆ అపర నరసింహమూర్తి వడ్డూరి సాంబయ్య, హిరణ్యకశిపుడు ధారా వెంకట సుబ్బయ్య, లీలావతి ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు, ముగ్గురు నటులు కీర్తిశేషులైన అపూర్వ సంఘటనకు జనశ్రుతిగా విన్న పెద్ద తరం వృద్ధులు ఎప్పటికీ తన్వయత్వంతో చెప్పు. ఆంధ్ర నాటక రంగానికి కిరాయి వాసన పూర్తిగా సోకని ఆ రోజుల్లో ప్రసిద్ధులైన హరిప్రసాదరావు, బళ్ళారి రాఘవ వంటి మహానటులతో పాటు అనేకులైన అజ్ఞాత నటుల కృషి ఆంధ్ర నాటక ప్రగతికి ఎంతగానో దోహదం చేసింది. అలాంటి వారిలో ధారా ధారా వెంకట సుబ్బయ్య గారు ఆంధ్రకేసరి పక్కన పురుష పాత్రధరి శభాష్ అనిపించుకున్నారు. పంతులు గారు లీలావతిగా, సుబ్బయ్య గారు హిరణ్యకశిపుడిగా నటిస్తుంటే ప్రేక్షకులు రసానుభూతి పొంది. ప్రకాశం గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో తొలి ముఖ్యమంత్రిగా ఉన్న ఒకసారి శనగంజాం రావటం జరిగింది. అప్పటికే ఉద్యోగంలో ఆ ఊళ్ళో స్థిరపడ్డ వెంకట సుబ్బయ్య గారి పేరెత్తి ఆ ఊళ్ళో వెంకట సుబ్బయ్య ఉండాలి, వాడింటికి కారు పోనివ్వండి సరాసరికి వచ్చి ఆప్యాయంగా కౌగలించుకొని నట జీవిత స్మృతులతో తన స్నేహ బంధాన్ని పరస్పరం వెలిపించుకున్నారు ఆంధ్రకేసరి నారా వెంకట సుబ్బయ్య గారు పద్దెనిమిది అరవై ఆరులో వాళ్ళ ప్రకాశం జిల్లా జిల్లా సింగరాయకొండలో పుట్టారు. చిన్నతనంలోనే తండ్రి గారు పోవటం వల్ల తల్లితో పాటు నైజాం వలస వెళ్ళి కొంతకాలం అక్కడే ఉన్నారు. ఆ సమయంలో ఉర్దూ, పర్షియన్ భాషల్లో పరిచయం చేశారు. తిరిగి ఒంగోలు వచ్చి ఏబిఎం హై స్కూల్లో స్కూల్ ఫైనల్ చదివి ఇంగ్లీష్ సాహిత్యంలో చక్కని పరిచయం ఏర్పడుతుంది. తర్వాత సంస్కృతం, గ్రీక్, లాటిన్ నేర్చారు. వేదాలు, ఉపనిషత్తులు అధ్యయనం చేసి తర్వాత లాక్ సూపరింటెండెంట్ ఉద్యోగంలో పెదగంజాం మొదలైన గ్రామాల్లో కొంతకాలం పని. ఎక్కడున్నా నాటక కళాభిరుచిని వదిలిపెట్టి నాటక ప్రదర్శనలో పాత్రలు ధరించి భక్త ప్రహ్లాద, వేణీ సంహారం, భీష్మ నిర్యాణం, గయోపాఖ్యానం, పాండవ ఉద్యోగ విజయ మొదలైన నాటకాలు నిరంతరం పరిశ్రమ చేసి నటులకు శిక్షణ ఇచ్చి రసవంతరంగా రసవంతంగా ప్రదర్శించేవారు. హిరణ్యకశిపుని పాత్రలో ఒక జంట కంట హరిద్వేషం, మరో కంట పుత్ర ప్రేమ, అంపశయ్య మీద గాంగేయుని భీష్ముడి శరణాగతి, గయ వధ ఉద్యుక్తులైన శ్రీకృష్ణుని వరం, శ్మశాన ఘట్టంలో హరిశ్చంద్ర వేదన సుబ్బయ్య గారి నటనా వైదుష్యానికి గీటురాళ్ళు, ప్రేక్షకుల మన్ననలు. నటపితామహ హరిప్రసాదరావు గారితో సన్నిహిత మైత్రి కలిగి ఉండటం చేత తమ నటనపై వారి ప్రభావం ఎక్కువగా ఉండేది. కర్ణాటక రాగాలకు హిందూస్థానీ ముక్తాయింపుల భావస్ఫూర్తితో పద్య పఠనాన్ని చేసేవారు. వాచికాభినయంలో, సాత్వికాభినయంలో ప్రత్యేక కృషి. రంగస్థల సౌకర్యాలు తక్కువగా ఉన్న కాలం ఆ రోజుల్లో నాటకాలు సజీవంగా ప్రదర్శించారు. వెంకటప్ప సుబ్బయ్య గారు ఆనాటి ప్రసిద్ధ హరికథకులైన గొల్లపూడి రామలింగ శాస్త్రి గారితో కలిసి కథారచన, పీష్వా నారాయణరావు మొదలైన హిందీ నాటకాలు ప్రయోక్తగా నాట్యకళ నుండి యోగ మార్గాన్ని జీవితానికి మార్చుకొని ఆ మార్గంలో బతుకు పండించుకొని పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ పన్నెండవ తేదీన పరమపదించి. రేపు వడ్లమాని విశ్వనాథం అనేటువంటి నటుడు మన సినిమాలు చాలా చోట్ల కనబడతాయి, వారి గురించి తెలుసుకోండి.